హాయ్ ఫ్రెండ్స్, ఇది అయ్యప్ప స్వామి గుడి. ఈ గుడి కామారెడ్డి దగ్గర సదాశివ నగర్లో ఉంది. ఈ అయ్యప్ప స్వామి గుడికి ధ్వజస్తంభం ఇత్తడి తొడుగులు తయారు చేయడం జరిగింది. ముప్పై రెండు ఫీట్ల స్తంభానికి ఇత్తడి తొడుగులు తయారు చేయడం అయితే జరిగింది. ఈ విధంగా ఒక్కొక్కటి మీదకి ఎక్కించి ఫిట్టింగ్ చేయడం అయితే జరుగుతుంది. ఒక్కొక్కటి కింది నుంచి వెళ్ళి మీదకి తాడు ద్వారా తీసుకొని స్తంభానికి కిందికి ఫిట్టింగ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఉంటుంది. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలంటే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఏమైనా ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోగలరు. ఇవి రెండు గంట స్తంభాలు. గంట స్తంభాలకు కూడా ఇత్తడి తొడుగులు ఫిట్టింగ్ చేయడం అయితే జరిగింది. ఇది అయ్యప్ప స్వామి గుడి. ఫిట్టింగ్ చేసిన తర్వాత ఇట్లా ఉంటుంది. మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఏమైనా ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోగలరు. దేవుళ్ళకు సంబంధించిన అన్ని వర్క్స్ చేయడం అయితే జరుగుతుంది. లాస్ట్ దాకా ఫిట్టింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. లాస్ట్ వరకు అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటుంది స్తంభం. ఫిట్టింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. గజ స్తంభం, గంట స్తంభాలు రెండు ఈ విధంగా ఉంటుంది. ఫిట్టింగ్ చేసిన తర్వాత కంప్లీట్ అయిపోయింది ఫిట్టింగ్ అనేది.